సంతోషి మాతా సాయిబాబా టెంపుల్ హమాల్వాడిలో మరి మొట్టమొదటిసారిగా ధనుర్మాస సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ పూజలు 16వ తారీఖు డిసెంబర్ నుంచి జనవరి 14 వరకు, అంటే సంక్రాంతి మాసమందు పెద్ద ఎత్తున ఈ టెంపుల్లో మరి పూజలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మరి భక్తులు, నిజామాబాద్ భక్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి నేను అందరినీ కోరుకుంటూ, మరి అయ్యా ఈ టెంపుల్ ఏదైతే ఉందో మీ అందరికీ తెలుసు, హమాల్వాడిలో చిన్నగా ఉన్నటువంటి ఈ టెంపుల్ని ఇంత పెద్దగా నిర్మించినటువంటి ప్రతి భక్తులను కూడా సహాయం చేసినటువంటి ప్రతి వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇందులో అందరూ పాల్గొని ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఇంత పెద్ద టెంపుల్ మరి ఈ నామదేవాడ హమాల్వాడి ఏరియాలోనే లేనటువంటి పెద్ద టెంపుల్ ఇక్కడ నిర్మించినందుకు వారికి భగవంతుడు సంతోషి మాత మరి సాయిబాబా టెంపుల్ వెంకటేశ్వర స్వామి వారి వాళ్ళ ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలని, వారు చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా మరి భగవంతుడు ఇంకా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆ టెంపుల్ చైర్మన్ అయినటువంటి గంగా కిషన్ గారు, మరి విక్కీ గారు, మరి అందరు ముఖ్యులు మల్లేశ్ అన్న గారు, మార్కెట్ కమిటీ మల్లేశ్ అన్న, జగన్ గారు, రాజేశ్వర అన్న గారు, మరి శ్రీధర్ గారు, శ్రీనివాస్ గారు, ప్రతి భక్తులు మరి ఇక్కడ అందరు కూడా ముఖ్యులే ఉన్నారు. ఈవో వేణు గారు, మరి పంతులు గారు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఈ టెంపుల్లో నిర్వహిస్తున్నందుకు పంతులు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మీరు ఇంకా నిర్వహించేసి భక్తులను పెద్ద ఎత్తున ఈ టెంపుల్కి వచ్చే విధంగా మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా చేపట్టవలసిందిగా నేను పంతుల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ టెంపుల్లో ప్రతి ఒక్క ఆలయం ఉంది. ప్రతి ఒక్క ఆలయము వారానికి 7 దినాలు 7 వారాలకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా పెద్ద ఎత్తున రావాలని ఈ టెంపుల్ మరి నిజామాబాద్ పట్టణంలో ఒక మంచి టెంపుల్గా మరి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని పంతులు కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పేర్లు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇంకెవరైనా మిస్ అయితే చేస్తాం. నరేందర్ భాయ్, శ్రీనివాస్ భాయ్, మారుతి శుభం, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మురళి, పెద్ద ఎత్తున మారుతి మళ్ళీ చెప్పిన మార్కెట్ కమిటీ
ఇక సమస్త భక్తులకు పాలక మండలి డైరెక్టర్లు అందరూ
కాబట్టి ఆలయ కమిటీ మెంబర్సు, డైరెక్టర్సు, నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఆలయ కమిటీ మెంబర్స్ అందరు కూడా మీరు కూడా ప్రతిరోజు టెంపుల్లో వచ్చి మరి భక్తులకు సహాయ సహకారాలు అందివ్వండి. వాళ్ళకి అవసరమైనటువంటి సజెషన్స్ ఇచ్చుకుంటా వాళ్ళకి ఏమైనా అవసరం ఉందంటే చేయండి. ఇక్కడ ఒక నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఒక చిన్న షాప్ కూడా పెడితే బాగుంటుంది. స్వామి అన్ని టెంపుల్లకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉన్నాయి కాబట్టి ఓ చిన్న దుకాణం కూడా పెడితే దాంట్లో కొబ్బరికాయలు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, నూనె కానివ్వండి, మరి అది సంబంధించినట్టు స్వామి స్వాములకు సంబంధించినటువంటి అన్ని సామాన్లు అమ్మితే బాగుంటుంది, భక్తులకు కూడా దగ్గర ఉంటుంది కాబట్టి మరి అది కూడా పెడితే బాగుంటుందని తప్పకుండా ఈ టెంపుల్కు మరి లాస్ట్ టైం కూడా నేను 51,000 డిక్లేర్ చేసిన సారీ, నేను భగవంతుడు నన్ను క్షమించాలని కోరుకుంటూ తప్పకుండా ఇవాళ రేపు ఇచ్చేస్తా. నేను ఇవ్వలేదు, నేను కూడా కొద్దిగా ప్రాబ్లంలో ఉన్నాను కాబట్టి ఇంట్లో కష్టమైంది. తప్పకుండా సార్, నేను ప్రతి ఒక్కరిని ఈ టెంపుల్ అభివృద్ధికి ఎవరైతే పాటుపడ్డారో వాళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ చేయండి, అందరినీ భక్తుల్ని ఇన్వాల్వ్మెంట్ చేయండి, అందరితో మంచిగా ఉంటూ మరి విక్కీ గారు, మరి విక్కీ వారి సహాయ సహకారాలు నరేందర్ గారు చెప్పడం వల్లనే మరి నీకు ఇంత పెద్ద పోస్టు రావడం, నీ భగవంతుడు నీకు నువ్వు ఎంత సాయం చేసుకుంటావు అంత అభివృద్ధి చెందుతావు. కాబట్టి నువ్వు ఏ రోజు ప్రతిరోజు నీకు ఎన్ని పనులున్నా కానీ తప్పకుండా ఈ టెంపుల్కి వచ్చి ఒక గంట టైం ఇచ్చేసి వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, వారి కమిటీ మెంబర్స్కు, ఇక్కడ హామాల్వాడి పెద్దలకు, అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కేశవేణు గారు, మరి అలాగే నాగేశ్వర రెడ్డి గారు, రామకృష్ణ గారు రావాల్సింది ఉండే, మరి వాళ్ళకు ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళారు. వారు కూడా వస్తే.
జయ శ్రీమన్నారాయణ. లక్ష్మీ రమణ గోవింద గోవింద. మన హామాల్వాడిలో గల శ్రీ సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం నందు లక్ష్మీ గోదాదేవి సమేతస్య వెంకటేశ్వర స్వామి మన తెలంగాణలో ఎక్కడ లేనటువంటి విధంగా ఒకటే ఆధారపీఠం పైన లక్ష్మీ గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి కొలువై ఉండడం మన జన్మ సుకృతం. అటువంటి దేవాలయం లోపల 16-12-2025 నుండి 14-1-2026 వరకు ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ఆలయ కమిటీ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో ఇట్టి కార్యక్రమం నిర్వహించబడుతున్నది. మొదటగా 16వ తారీఖు నుంచి అమ్మవారికి అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలు, మళ్ళా 30 తారీఖున వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనం మొట్టమొదటిసారిగా మన దేవాలయం నందు నిర్వహించబడుతున్నది. అలాగే 11వ తారీఖు పుడారు కార్యక్రమం, అమ్మవారి యొక్క పాయసం గిన్నెలో అవి ఒక సమస్త భక్తులకు 151 రూపాయలు చెల్లించినటువంటి రసీదు తీసుకున్నటువంటి భక్తులందరూ కూడా ఆ పుడారు కార్యక్రమంలో పాయసం గిన్నె ఇవ్వబడుతుంది. తర్వాత 12వ తారీఖు నాడు స్వామివారికి అమ్మవార్లకు చందనోత్సవం, చక్కగా అభిషేకం చేసి అలంకరించినటువంటి చందనంతోని స్వామివారి అమ్మవార్లకు అలంకరించబడుతున్నది. తర్వాత 13వ తారీఖు నాడు సాయంకాలం 6 గంటలకు స్వామివారి ఎదుర్కోలు, అమ్మవారి స్వామివారి ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. 14వ తారీఖు నాడు భోగి రోజున గోదా కళ్యాణం ఉదయం 10:30 గంటలకు నిర్వహించబడుతుంది. ఎందుకు అని చెప్పి అంటే శ్రీవిల్లిపుత్తూరులోని ఉన్నటువంటి అమ్మవారు, తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు ఉన్నటువంటి అమ్మవారు మనకు తమిళంలో అందించింది పాసురాలు, 30 పాసురాలు. వైష్ణవ సాంప్రదాయంలో విషయమైనటువంటి మంటిది. ఈ వైష్ణవ సాంప్రదాయం ఉన్నటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు, అలాగనేం లేదు. అయితే ఈ పాసురాన్ని రోజుకొక్క చొప్పున గోదాదేవి మనకు ఏ విధంగా గోపిక నిద్రలేపుతూ కృష్ణ మందిరాన్ని చేరుకున్నది, ఆ తర్వాత రంగనాథుడు ఎట్లా పెళ్ళాడి అనేటువంటిది 30 రోజులు వ్రతం చేస్తే ఆ గోదాదేవి అమ్మవారు రంగనాథం చేరుకుంది. అలాగే పెళ్లి కానటువంటి మహిళలు ఈ యొక్క వ్రతం చేస్తే తప్పకుండా వారికి ఉన్నటువంటి ఇష్టమైనటువంటి వరుడు లభిస్తాడు. తర్వాత సంతానం లేని వారికి కూడా సంతతి కలుగుతుంది. ఆ కుడారు కార్యక్రమంలో పాల్గొంటే ఇవన్నీ కార్యక్రమాలు మొట్టమొదటిసారిగా మన సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం నందు, హామాల్వాడి సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం నందు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో, ఇందూరు సమస్త భక్తులు, దాతల పుర ప్రముఖులు, ఇందూరు సమస్త భక్తుల ఆధ్వర్యంలో దాతల ద్వారా ఇట్టి కార్యక్రమం చేయబడుతుంది. జై శ్రీమన్నారాయణ.